మళ్ళీ పోయి బీజేపీ నేతలను కలవడాన్ని ఎలా చూడాలి?
అది ఆయన ఆన్సర్ ఇవ్వాలి. పైగా ఈయన డెస్పరేట్గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో. వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు, పాపం వాళ్ళకు భాష రాక కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకి అర్థం కాదేమో. ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో, లేదా గొంతు అంతా అద్దెమైకులు అంటే chandrababu మనుషుల చేతిలోనే ఉన్నందువల్ల వాళ్ళు ఏం అనలేకపోతున్నారు. కానీ పాపం ఇంత బతుకు బతికిన బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది. నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే chandrababu పోయినట్టుంది, కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది. మీరు గమనించి ఉంటారు. ఆయన నిన్న హడావుడిగా పోయినాడు, అక్కడే ఉన్నట్టున్నాడుగా, ఎవరెవరితో మంతనాలు జరుపుతున్నాడు. సరే, ఆ వ్యవహారాలు ఎట్లా పోతే మేమనేది మాకు కనపడుతున్నది ఒక్కటే, ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ chandrababu naidu అయితే కనపడుతుంటాడు. రేపు ముఖ్యమంత్రిగా ఈయన వస్తే ఎట్లుంటుంది అనేది గతంలోనే వరుసగా జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి ప్రజల ముందు ఆ పప్పులు ఉడకవని మేము భావిస్తున్నాం.
సార్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందంటూ మన రాజ్యసభలో విజయసాయిరెడ్డి వ్యాఖ్యల్ని అక్కడ కొంతమంది కేసులు కూడా పెడుతున్నారు.
Thank you.
కేసీఆర్కి జగన్ ఉన్న అంతర బంధం బయటపడుతుందనే ఒక కామెంట్ ఆ పార్టీ నేతలు చేస్తున్నారు.
దానికి దీనికి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీ దానికి ఉన్న స్థానం ఏందో దానికి ఏదో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. దాంట్లో వాళ్ళు ఎక్కడ పెట్టినా వాళ్ళ బతుకంతా కూడా ఎంతసేపు డివైడ్ అండ్ రూల్లో ఉంటుంది, లేదా అక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఇక్కడ వచ్చి వాళ్ళు చేస్తున్న పని ఇవన్నీ చూశాక వచ్చిన రియాక్షన్ అది. దాని మీద వాళ్ళు ఏదో రియాక్ట్ దాని గురించి ఇది కావాల్సిన వస్తుంది. తెలంగాణకు సంబంధించినంత వరకు అది ఎంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా, ఇంకో ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ఉన్నా, that is irrelevant, that is relevant rather to only one extent. మనకు రిలేటెడ్ ఇంటర్ స్టేట్కి సంబంధించి ఏదైనా వస్తే అఫీషియల్గా డీల్ చేస్తాం. అంతకుమించి ఆ స్టేట్ వ్యవహారాలు ఈ స్టేట్, ఈ స్టేట్ వ్యవహారాలు ఈ స్టేట్. పార్టీల పరంగా పొలిటికల్గా అంటే కాంగ్రెస్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అనే కల్చర్ కానీ, దాంట్లో నుంచి వాళ్ళ వేధింపులు, వాళ్ళ హెరాస్మెంటు, వాళ్ళ కక్ష సాధింపు, వాళ్ళు చేసిన వీటన్నిటి వల్ల వచ్చిన రాజకీయ పార్టీగా ఆ అనుభవాలు మాకు ఎప్పుడూ ఉంటాయి. ఆ చేదు అనుభవం, వాళ్ళు ఇచ్చిన చేదు అనుభవం, మా నాయకుడిని అక్రమంగా అక్రమ కేసుల్లో అన్నాళ్ళు జైల్లో పెట్టడం కానీ, పవర్ కోసం ఏ లెవెల్కైనా ఇదిపోవడం కానీ, ఈ ఇండియాలో మొదలైన harassment to the worst level తీసుకుపోయిన ఇది కానీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాని ఫలితం కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు ఈరోజు. ఈరోజు జీరో అయింది కాబట్టి దాని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైనా కామెంట్ చేస్తే ఇగో ఈ అనుభవాల వల్ల వీటి వల్ల దాని మీద కామెంట్ చేసి ఉండొచ్చు.
సార్, ప్రైమ్ మినిస్టర్తో పాటు సీఎం గారు మిగతా అమిత్ షాతో కానీ మిగతా మంత్రులతో కానీ కలిసే అవకాశం ఉందా?
లేదమ్మా, పోయినాక ఏదైనా ఉంటే ఎలాగో ఏది పోయినా ఇందులో దాపరికం ఏమి ఉండదు. స్టేట్ ఇంట్రెస్ట్ రీత్యానే ఆయన దాన్ని కలుస్తారు. గవర్నమెంట్ టు గవర్నమెంట్ రిలేషన్ మాత్రమే మా మధ్య ఉంటుంది. ప్రాజెక్ట్ రిలేటెడ్ మిగిలిన మినిస్టర్లు వాళ్ళు ఉంటే ఇరిగేషన్ రిలేటెడ్ కానీ ఫైనాన్స్ రిలేటెడ్ కానీ కలవచ్చేమో తెలియదు. అపాయింట్మెంట్ అయితే పీఎం గారిది ఉంది కాబట్టి ఆయన కలవడానికి వెళ్ళారు.